వెనక అట్టయితే కాస్త హైట్ పెరిగిద్ది. ఇదే ఆ సైటు. ఇది విజయవాడకి కొత్త ఫ్రూట్ మార్కెట్ కడుతున్నారంట ఊరి బయట. bada dost వంద కట్టలు వేసుకొచ్చారంట, సిమెంట్ కట్టలు ఐదు టన్నులు. కల్లరా తగిలితే డబ్బులు తెంగుదామని చూస్తారు. హాయ్ గాయస్, మనకి ఈరోజు సెంటరింగ్ లోడ్ ఒకటి వచ్చింది. అది విజయవాడ నుంచి మా ఊరు వేసుకొని రావాలి. మొత్తంగా మనకి వెళ్ళటం నలభై, రావటం నలభై కిలోమీటర్లు అయితే వస్తుంది, ఎనభై కిలోమీటర్లు. ఈ పూట మనం ఆ లోడ్కి వెళ్దాం. అండ్ ఈ పూట వాతావరణం చూడండి, వర్షం పడతానే ఉంది. ఇంకెన్ని రోజులు ఉంటుందో ఏంటో ఈ వర్షం, మనకైతే అర్థం కావట్లేదు. అంతా చూడండి చుట్టూ మొత్తం అంతా మబ్బు బట్టి చిన్నగా చినుకులు పడుతున్నాయి. అసలు వెదర్ అయితే సూపర్ ఉంది. ఇలాంటి వెదర్లో బండి తోలటం అంటే నాకు చాలా ఇష్టం. అది వర్షం పడుతున్నా కానీ బండి తోలేటప్పుడు చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్ వేరనమాట వర్షంలో బండి తోలటం అనేది. వెనకాలే మన బాబాయ్ కూడా వస్తున్నాడు. ఆయనది అద్దం పగిలింది, మెయిన్ అద్దం ఉంటుంది కదా, అది అద్దం పగిలింది. సో విజయవాడ ఆటో నగర్ వెళ్ళి అద్దం వేయించుకొని వస్తాను అంటున్నాడు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడే విజయవాడకి కొత్తగా వేస్తున్న బైపాస్ ఎక్కాను. ఈ రోడ్డు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే పూర్తి అయిపోయిందంట, ఇంకో టెన్ పర్సెంటే ఉంది. ఒక ఆరు ఏడు నెలల్లో పూర్తి అవుతుందని చెప్పేసి చెప్తున్నారు మన వాళ్ళు. మొత్తంగా ఇది సిక్స్ లైన్ రోడ్డు. అండ్ ఈ రోడ్డు వచ్చేసి మనకి పెద్ద అవుటుపల్లి నుంచి, అంటే గన్నవరం దగ్గర ఉన్న పెద్ద అవుటుపల్లి నుంచి గుంటూరు దగ్గర టోల్ గేట్ ఉంది కదా మనకి, కాజా టోల్ గేట్, ఆ టోల్ గేట్ వరకు రోడ్డు వేస్తున్నారు. ఇది మొత్తంగా six line road. So journey చాలా చాలా కలిసి వస్తుంది. ఎటు వైజాగ్ నుంచి అటు చెన్నై వెళ్ళాలన్నా, ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా మొత్తంగా సరే మనకి విజయవాడ ఎంటర్ అయ్యే పని లేదు. ఈ రోడ్డు ఎక్కేస్తే సరిపోతుంది మనకి. ఈ రోడ్డు మామూలుగా అయితే దీని మీద బళ్ళు అలౌ చేస్తున్నారు, కానీ పూర్తిగా ఇదైతే కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే ఆ చివరికి ఆ చివరి దిగడానికి అవకాశం లేదు, మధ్య మధ్యలో వర్క్ అయితే జరుగుతూ ఉంది. అందుకని కొంచెం లెక్క అయితే వెహికల్స్ అలౌ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి కొంచెం ఒక నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి.
అక్కడ వరకు అయితే అలో చేస్తున్నారు. ఇదే ఆ సైటు. ఇది విజయవాడకి కొత్త ఫ్రూట్ మార్కెట్ కడుతున్నారంట ఊరి బయట, అదే ఇది. సో ఇక్కడైతే వర్క్ జరుగుతుంది. మనం ఇక్కడికే బోర్డులు వేసుకొచ్చాం మొన్న ఒకసారి, మళ్ళీ ఆ బోర్డులు వేసుకెళ్ళడానికి మళ్ళీ ఇక్కడికే వచ్చాం మనం. కొత్త ఫ్రూట్ మార్కెట్ ఇది. ఇలా బయట పెట్టి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే అక్కడికైతే అసలు బళ్ళు వెళ్ళి రావడం అయితే చాలా చాలా ఇబ్బంది. వర్షం పడింది కదా, మొత్తం తడిసిపోయింది. చాలా పెద్దగానే ఉంది ఫ్రూట్ మార్కెట్ అయితే, దేని దానికే ఉంటుందంట విడివిడిగా. నేను ఇక్కడికి పదకొండు గంటలకు ఎంటర్ అయ్యాను లోపలికి. ఇప్పుడు టైం చూడండి పన్నెండు నలభై అవుతుంది. ఇప్పుడు వరకు వర్షం పడుతూనే ఉంది, ఇంకా ఆగలేదు. అయినా సరే మన వాళ్ళు ఏమంటున్నారంటే వర్షంలోనే వేద్దాం, చేసేదేం లేదు, మనకు లేట్ అయిపోతుంది కదా ఇలా ఉంటే అని చెప్పేసి వర్షంలో తడుచుకుంటూ వేస్తున్నారు. నేనేమో బండిలో కూర్చొని ఉన్నాను. చూస్తున్నారు బండిలో అన్లోడ్ వేస్తున్నారు. అక్కడేమో ఏదో సిమెంట్ బండి ఏదో అన్లోడ్ అవుతుంది. bada dost వంద కట్టలు వేసుకొచ్చారంట సిమెంట్ కట్టలు, ఐదు టన్నులు.
ఈ వర్షంలోనే మొత్తం మనం బండిలో ఎక్కించుకున్నాం బోర్డులన్నీ. పోయినసారి నేను చెప్పాను కదా సెంటరింగ్ బోర్డులు అని చెప్పేసి, ఆ బోర్డులు ఎక్కించుకున్నాం. మళ్ళీ మనం విజయవాడ కొత్తగా వేసిన అవుటర్ రింగ్ రోడ్డు ఎక్కేస్తున్నాము. ఇక్కడ హై టెన్షన్ వైరు చాలా కిందకు ఉంది. ఆ హై టెన్షన్ వైర్ ఉండటం వల్ల ఇక్కడైతే రోడ్డు వేయలేదు. మరి ఆ హై టెన్షన్ వైర్ అనేది కొంచెం పైకి లేపటమో ఏదో ఒకటి చేసి తర్వాత రోడ్డు వేస్తారు. నేను ఒక టెన్ పర్సెంట్ కంప్లీట్ అవ్వలేదని చెప్పాను కదా, అందులో ఇది కూడా ఒకటి. అక్కడక్కడైతే ఇలా రోడ్లు కంప్లీట్ అవ్వలేదు. బాగా వర్షం పడటం వల్ల బాగా గోతులు ఎక్కువైపోతున్నాయి ఇక్కడ. ఇదిగోండి పైన కనిపిస్తుంది కదా హై టెన్షన్ వైరు, అదే కిందకు ఉంది చాలా. లారీలు వాటికైతే తగలదు కానీ రోడ్డు వేసిన తర్వాత తగిలేది. ఈ లారీ ఇక్కడ ఎక్కట్లేదు, జారిపోతుంది, ముందుకెళ్ళి వెనక్కి వస్తుంది ఈ లారీ ఇక్కడ. కల్లారా తగిలితే డబ్బులు తెంగుదామని చూస్తారు. గొర్రెలు రోడ్డు పక్కన మేస్తున్నాయి. అది ఒకటి రోడ్డు మీదకి వస్తుంటే అక్కడ కాపలా ఉన్న వాళ్ళు అలాగే చూస్తూ ఉన్నట్లు కానీ దాన్ని ఎటు గద్దించట్లేదు రోడ్డు మీదకి రాకుండా. మళ్ళీ ఏమన్నా తగిలితే మన దగ్గర డబ్బులు వసూలు చేస్తారు వాళ్ళు గట్టిగా. ఫ్రెండ్స్, అన్లోడ్ పాయింట్లో బండి పెడదామని చెప్పేసి ఇలా తిప్పాను. వర్షం పడి పడి ఉంది కదా, నానిపోయి బండి ఏమో ఇక్కడ దిగబడిపోయింది. కొంచెం గట్టిగా పట్టిస్తున్నా కానీ బండి అసలు రావట్లేదు. సరే ఆ పైన ఉన్న సెంటరింగ్ కర్రలు ఉన్నాయి కదా, అవి దింపండి. అది దింపిన తర్వాత ఒకసారి ట్రై చేద్దాం వస్తుందేమో అని చెప్పేసి అవి నేను దింపిస్తున్నాను. అవి దింపిన తర్వాత ఒకసారి బండి ట్రై చేద్దాము. బండి బాగానే దిగబడింది, ఎందుకంటే ఇది దగ్గర దగ్గర మూడున్నర నుంచి నాలుగు టన్నుల లోడ్ ఉంటుంది. అంత లోడ్ మీద ఎక్కడ ఏ దిగబడినా కానీ అసలు మన బండి బయటికి రాదు. ఎందుకంటే వీటి ఇంజన్ చాలా చిన్నది, అంత లోడ్ లాగలేదు. ఎందుకంటే టన్నున్నరకైతే సరిపోయేది, మనం వేసేది నాలుగు టన్నులు కదా, చాలదు. అందుకని బండికి కూడా క్లచ్ ప్లేట్లు ఇలాంటి చోట్లే మనకు పోయేది. ఎందుకంటే బండి రానప్పుడు బండిని వదిలేసుకోవాలి కానీ ఏ దీనమ్మ ఎందుకు రాదని చెప్పి ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి పట్టిస్తూ ఉన్నాం అనుకోండి, అలాంటి టైంలోనే క్లచ్ ప్లేట్లు అనేవి చాలా ఈజీగా పోతూ ఉంటాయి బళ్ళకి. బండి మనకి బయటకు వచ్చేది రాంది బండి తోలే డ్రైవర్కి అర్థమైపోద్ది. ఎందుకంటే బండి మూమెంట్ని బట్టి మనం తెలుసుకోవచ్చు బండి బయటకు వస్తుందా రాదా అని. అలాంటి టైంలో వదిలేయటమే. ఇప్పుడు నేను బండిని ఒకసారి పట్టించాను, ఆ టైర్లు తిరిగిపోతున్నాయి తప్ప బండి బయటికి రాలేదు. అలాంటి టైంలో నేను అక్కడ ఆపేసి బండి మీరు దింపుకోండి, ఇంకా ఈ బండి బయటికి రాదు, సగం లోడ్ దింపిన తర్వాత ట్రై చేద్దామని చెప్పేసి నేను చెప్పాను. వాళ్ళు కూడా దానికి సరే అన్నారు. ఎందుకంటే బండి చూశారు కదా, వాళ్ళు బయటికి వస్తుందా రాదా అనేది చూశారు. వాళ్ళు చూసిన తర్వాతే వాళ్ళు బండి బయటికి రాదులే ఇంక మనం కూడా లోడ్ దింపుదామని చెప్పేసి అంటున్నారు.
ఆ? ఉమ్. అట్లా వరగదుగా ఇటు బండి సెట్ చేసింది.
వెనక అట్టయితే కాస్త హైట్ పెరిగిద్ది.
అంటే పనిచేసే పైపు లేదా రా? ఉందా? ఉందా అనుకుంటా.
మరి
పైపు ఉందా అనుకుంటా.
మట్టిది కొంచెం
ఆహా.
అందుకేనా
అదే అందువల్ల అది కుంగింది. అది మనం చేసేది పొలం
బండి దింపేమో.
ఏ గతగద ఏమాక అయ్యా చూడు మరి నాకు వస్తుంది నీకు పట్టే అన్న.
మట్టినా
అమ్మో, ఇది కూడా మామూలు కాదు.
మళ్ళీ వెనకంటే వెళ్ళట్లేదు ఇది.
అమ్మడిది అడ్డు ఉండరా. నువ్వు వచ్చి ఇప్పుడు రావాలి, లేకపోతే దింపేస్తాను. దోపాటు పట్టి
ఏడా చిన్న గ్యాప్ వచ్చింది కన్నా, రాళ్ళు పడితే ఏమో అది పెట్టు మొక్కలన్నా.
వేసారు రాళ్ళు, ఇంకా వాన దిగిపోయినాయి ఎందుకంటే
<laughs> ఏమైంది?
నేను తీయలేదుగా.
ఒకటి వచ్చిందిలే. అది తోసే, కాళ్ళతో తోసే, అది తిప్పుకొని వస్తా ఈసారి. అటన్నా బాగానే ఉంటుందా?
నీ బదలంతో గోల అయ్యాల, నీ బదలతో గోలే ధైర్యంగా.
అమ్మ ఎన్నో కష్టాలు పడి ఫైనల్గా బండి బయటికి తీసాం అండ్ లోడ్ కూడా దింపేసాం. ఈ లోడ్ మనకి టోటల్గా అప్ అండ్ డౌన్ మీద తొంభై కిలోమీటర్లు వస్తుంది. తొంభై కిలోమీటర్లకు గాను మనకి ఇరవై ఐదు వందల రూపాయలు కిరాయి అయితే ఇస్తారు. దాంట్లో ఇరవై ఐదు వందల్లో ఎనిమిది వందల రూపాయలు డీజిల్ పడుతుంది మనకి. హలో, సరే అన్న చూస్తాలే. మనకి ఇరవై ఐదు వందల్లో ఎనిమిది వందల రూపాయలు డీజిల్కి పోతుంది. ఎందుకంటే లోడ్ వచ్చేసి మనకి మూడున్నర నుంచి నాలుగు టన్నుల లోపు అయితే వస్తుంది లోడు. అందుకని మనకి డీజిల్ అయితే ఎక్కువే పడుతుంది. పైగా మా రోడ్లు అయితే అసలు ఏం బాగోలేదు, అందుకని మనకి డీజిల్ అయితే ఎక్కువే పడుతుంది. మిగతా మనకి ఎంత మిగులుతున్నాయి, ఐదు మూడు, ఇంకా మనకు పదిహేడు వందల రూపాయలు ప్రాఫిట్ అయితే ఈరోజు. ఓకేనా, మళ్ళీ మనం నెక్స్ట్ లోడ్ ఏం దొరుకుద్ది ఏంటి అనేది చూద్దాం. ఏమైనా లోడ్ దొరికితే బాగుండు, ఎందుకంటే మంచి కష్టాల్లో ఉన్నాం. డబ్బుల గురించి అందరికీ డబ్బులే కావాలి, డబ్బు డబ్బు అని డబ్బు వెనకాలే పరిగెడతా ఉన్నాం మనం. ఈరోజు మన బండి దిగబడింది కదా, అలా దిగబడినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ జరిగేదేదో జరుగుతూనే ఉంటుంది. ఈ పూట అయితే నేను అట్లా బండి లాగిచ్చేటప్పుడు టైర్లోంచి పొగలు వచ్చేసాయి. ఈ రకంగా జరిగినప్పుడు మనకి టైర్ చాలా స్పీడ్గా అరిగిపోద్ది. మామూలు దాని రోడ్డు మీద తిరిగిన దానికంటే చాలా స్పీడ్గా అరిగిపోద్ది. అలా కాస్త వర్షం పడి కొంచెం బురదగా ఉంది కాబట్టి అంత ఎఫెక్ట్ ఏం లేదని నేను అనుకుంటున్నా. అదే మామూలుగా పొడి మట్టి అయి ఉంటే కనుక మాత్రం అసలు చాలా హీట్ వచ్చేసేది, హీట్ వచ్చి ఇంకా పొగలు వచ్చేసేది బండి అంతా. ఎనీవే ఈజీగా తప్పించుకున్నాం, పెద్ద ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు. ఎందుకంటే మనోళ్ళు కాస్త హెల్ప్ చేయబట్టి బండి అయితే ఈజీగా వచ్చేసింది. అది నేను ఒక్కనే చేయాలనుకోండి మన వల్ల అయితే అయ్యేది కాదు. ఓకేనా, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.